చింతల వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ నూతన కార్యవర్గానికి ఒకసారి మీ చప్పట్ల ద్వారా హర్షావారాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇప్పటి వరకు నాయకత్వం వహించిన అందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. మన రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గారు ఇంకా దూర ప్రాంతాల నుంచి మన వాళ్ళు రావాల్సినటువంటి అవసరం ఉన్నది ఉంటుంది. ఈ లంచ్ బ్రేక్ తర్వాత ఈవినింగ్ సెషన్లో రాష్ట్ర అధ్యక్షులు వారి సందేశం, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్టీవీ స్టాఫ్ రిపోర్టర్ శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ ఇది మొత్తం మహాసభకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్. యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు నిర్వహిస్తున్నారు కాబట్టి వారి సమస్యల్ని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
స్టేజ్ మీదకి ఎవరు రావద్దండి, వెయిట్ చేయండి. స్టేజ్ మీదకి ఎవరు రావద్దు.
మంత్రి గారికి, అట్లాగే లోకసాని బాలాజీ యాదవ్ గారికి, అట్లాగే మన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే మన ముత్తుముల.
ముందుగా గత ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజల్లో చైతన్యం కలిగించడం, నూతన మార్పులు కూడా మీ సహాయ సహకారాలకు ముందుగా మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తీసుకున్నట్లయితే ప్రధాన సమస్య మీ అందరూ కూడా కోరేటువంటిది అక్రిడిటేషన్ సమస్య. ఏదైనా ఒక ఇష్యూ మీద వస్తే కొంతమంది అక్రిడిటేషన్ ఉన్నటువంటి వాళ్ళకే చేయమని మీలో మీరు కొంతమంది అంటారు, కొంతమంది ఏమో రిపోర్టర్గా ఉన్న అందరికీ చేయమని అంటారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీని కూడా నియమించింది అక్రిడిటేషన్ను. అదేవిధంగా జర్నలిస్టుల వెల్ఫేర్ కోసం కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఒక క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం కూడా జరిగిందనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తా ఉన్నా. మీ ప్రధాన సమస్యలు ఎవరు మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా హౌస్ సైట్స్ అంటారు. దీనిలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. కానీ అసలు విషయం ఏంటంటే మీ హౌస్ సైట్స్ అనేది స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులే వాటిని మండల స్థాయిలో పరిష్కరిస్తారు. మీరు అవన్నీ వదిలేసి జిల్లా స్థాయిలో అర్జీలు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఇవ్వాల్సింది కింది స్థాయిలో ఎంఆర్ఓ మాత్రమే ఇవ్వాలి. ఇప్పటికే మా శాసనసభ్యులందరూ కూడా మేము మా నియోజకవర్గాల్లో మీకు హౌస్ సైట్స్ కోసం సహకరిస్తామని చెప్పారు.
మీరు వృత్తి అనేది జర్నలిజం అనేది ఒక దానిలో మీరు వచ్చినట్టయితే చాలా సమస్యలకు పరిష్కారం వస్తుంది. పోటీతత్వం అనేది వార్తల్ని సమాజానికి అందించడంలో పోటీతత్వం అవసరం. ఆ పోటీతత్వంలో ఏంటంటే ఎవరు న్యూస్ కంట్రిబ్యూట్ చేస్తారో, ఎవరు కెమెరాలో అది చిత్రీకరిస్తారో దానికనే దాని విషయంలో పోటీతత్వం అవసరం. కానీ మిగిలిన వాటిలో పోటీతత్వం కరెక్ట్ కాదు. ఆ పోటీతత్వంలో కొన్ని అసత్య కథనాలు ప్రసారం చేస్తారు, కానీ మంచిది కాదు. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య అనుసంధానానికి మీడియా చాలా ప్రధానమైంది. గత ప్రభుత్వంలో మీడియా మీద ఆంక్షలు ఉన్నప్పుడు మేము ప్రతిపక్షంలో మీకు మద్దతుగా ఉన్నాం, అండగా ఉన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చేటువంటి వార్తల్లో వాస్తవికత ప్రతిబింబించాలి. కొంతమంది ఒక ఛానల్లో ఒక వార్త వస్తే అందులో వాస్తవికత ఎంతో తెలియకుండానే అదే విషయాన్ని రిపీటెడ్గా సర్క్యులేట్ చేసి కొంచెం ఇబ్బందులు కలిగించే పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ ఒక వార్త వచ్చినప్పుడు దాన్ని వాస్తవికత తెలుసుకొని మిగిలిన వాళ్ళు కూడా ప్రసారం చేయగలిగినప్పుడే, దాన్ని ప్రచురించగలిగినప్పుడే నిజమైన న్యాయం ఉంటుంది. కొంతమంది త్వరగా ఇవ్వాలనేటువంటిది అత్యుత్సాహంలో కొన్ని పొరపాట్లు జరగచ్చు. వాటిని సరిదిద్దుకునే విధంగా ఉండాలి, కానీ స్టిక్ ఆన్ అయిపోయామనే విధంగా అదే కథనానికి ముందుగా పోకూడదు అనేది నేను తెలియజేస్తున్నాను. రాజకీయ పార్టీలతోటి అనుబంధాలు ఉంటాయి. కొన్ని పత్రికలకి డైరెక్ట్ అనుబంధాలు ఉంటాయి, కొన్ని పత్రికలు ఇండైరెక్ట్గా ఉంటాయి, కొన్ని న్యాయబద్ధంగా ఉంటుంది. ఏదైనా కానీ ఒకరి మెప్పు కోసం తప్పుడు వార్తలు ప్రచారం చేయడం అనేది మంచిది కాదు. అదే రెండు, ఏదైనా ఉన్నట్లయితే ఒక పని చేయించుకోవాలి, కానీ వాళ్ళని భయపెట్టో ఇంకోటో అనేది వాళ్ళు మనకి అనుకూలంగా మాట్లాడేది వాళ్ళని టార్గెట్గా చేసేది కూడా మంచి వాతావరణం కాదు. రాజకీయాల్లో కావచ్చు, పాత్రికేయ రంగంలో కావచ్చు, ప్రజాస్వామ్యంలో కావచ్చు, విమర్శలు సద్విమర్శలుగా స్వీకరించుకొని ముందుకెళ్ళాలి. తప్పు ఎవరు చేసినా కానీ వాళ్ళని దండించే విధంగా ఉండాలి, కానీ తప్పు మీరు చేసేటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. ఈరోజు ఇందాక కూడా మన వాళ్ళు మాట్లాడిందో జర్నలిస్ట్ మీద దాడుల గురించి అన్నారు. జర్నలిస్ట్ మీద దాడి అనేది చేయకూడదు. జర్నలిస్టే కాదు, ఏ ఒక్క వ్యక్తి మీద దాడి చేసేటువంటి హక్కు ప్రజలకు లేదు. కానీ మనం ఒక అంశాన్ని తీసుకుంటాం, కానీ అక్కడ ఎందుకు గొడవ జరిగింది, ఏ కండిషన్ జరిగిందని కూడా మీరు లోతుగా విశ్లేషణ చేసి అటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. అక్రమంగా చేసేటువంటి పరిస్థితి అయితే యావత్ సమాజం కూడా అండగా ఉంటుందనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. మన తొందరపాటు విషయాలు అనేది ఎక్కడా కూడా తీసుకోకూడదని చెప్పి తెలియజేసుకుంటూ, మనం ఇచ్చేటువంటి కథనాలు వాస్తవ దానికి దగ్గరగా ఉండాలి. అవి కల్పితాలుగా కాకుండా సూటిగా ఉండే విధంగా ఉన్నట్టయితే అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, సమస్య పరిష్కారానికి చొరవ చూపుతారని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు కెమెరా ఉంది, ఫోన్లో మనం వార్తలు పంపిస్తాం అనేటువంటి తొందరలో ఎటువంటి తప్పు ఒక వ్యక్తికి నష్టం కలిగించే విధంగా చేయకుండా, మీరు ఇందాక మీరు పరిశీలన చేసి వార్త రాస్తేనే బాగుంటుంది. చాలామంది అంటారు, ఏముందండి మీరు మీటింగ్కి వచ్చారు, ఇదే మీటింగ్ అనుకోండి, ఫోటో పంపిస్తే చాలు మేము రాసుకుంటాం కదా అంటారు. అది కరెక్ట్ కాదు. చాలా మందిలో సీన్కి వెళ్లకుండా మీ ఫోటో పెట్టండి, మీటింగ్ అంశం చెప్పండి, మేము రాస్తూ ఉంటారు. చెప్పే అంశాన్ని కాకుండా వినగలిగినప్పుడు కొన్ని అది మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు. మీరు విని చూసి వార్త రాయగలిగినప్పుడే మీ యొక్క నైపుణ్యత పెరుగుతుంది. మీ దాని మీద చర్చ జరిగినప్పుడు మీ సుపీరియర్గా ఉండండి, స్టాఫర్స్ కావచ్చు, డెస్క్ ఇన్ఛార్జెస్ కావచ్చు, మీకు వాళ్ళు ఇది కరెక్ట్ కాదనో మార్పులో చెప్తారు. దానివల్ల మీ యొక్క జర్నలిజంలో నాణ్యత పెరుగుతుంది, క్వాలిటీ పెరుగుతుంది. ఫలానా వాళ్ళ న్యూస్ కంటెంట్ చూడాలనేటువంటి తాపత్రయం ప్రజల్లో కలిగించే విధంగా మీ యొక్క చర్యలు ఉండాలని చెప్పేసి రేటింగ్ కోసం అసత్యాలని ప్రచారం చేయొద్దని తెలియజేసుకుంటూ, ఏదైనప్పటికీ కూడాను మీడియాకు ప్రజాస్వామ్యంలో ఈరోజు రాజ్యాంగంలో మీకు ఇచ్చిన హక్కుల కాపాడటం కోసం, మీ సంక్షేమం కోసం, మీ యొక్క భద్రత కోసం మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి అండగా ఉంటుంది. ఎందుకు మీది ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రభుత్వ సంక్షేమాన్ని కావచ్చు, ప్రజలు చేరవేయడంలో, ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి ప్రజలకు అందించడంలో మీడియా చాలా కీలకమైందని చెప్పి విశ్వసించే దానిలో మా ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇళ్ల స్థలాల విషయంలో స్థానికంగా మా శాసనసభ్యులు అందరూ కూడా సహాయ సహకారాలు మీకు అందిస్తారని చెప్పేసి, కానీ అందులో మీ యొక్క ఐక్యత అవసరం. ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలకు అందులో ఫిట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే ఈ రోజు ఉన్నటువంటి మీ వర్క్షాప్ ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి జిల్లా యూనిట్ అందరినీ కూడా, ఇందులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very.
ఏదైనా కూడా జర్నలిజం అనేది చాలా పవిత్రమైన ఉద్యోగంలో ఉంటున్నారు మీరంతా. సమాజంలో ఒక విలువలతో కూడిన ఉద్యోగం. ఏ పేపర్లో పనిచేసినా, ఏ వ్యక్తి ఎక్కడున్నా కూడా సమాజంలో ఒక విలువలు గౌరవంతో కూడిన సమాజంలో ఉండే వ్యక్తులు. కాకపోతే దాన్ని ప్రాపర్గా మనం యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో పేపర్లో కూడా పార్టీలకి లేకపోతే వ్యక్తులకి సంబంధాలు ఉండకూడదు. ఎప్పుడు కూడా సమాజంలో మనం రాసే కలం ఏదైతే ఉంటుందో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చేసుకోవాలి. ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో, ఎక్కడైతే వేరే విధంగా ప్రభుత్వంలో అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఎప్పుడు తప్పులు జరుగుతాయో అది నిర్మోహమాటం లేకుండా ప్రజలకి అందజేసేదే మీ జర్నలిజం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆ విధంగా పోయి ఉండే వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు రావచ్చు తప్పితే ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా ఒక విశ్వాసంతో కూడి ఉంటారు. ఎవరైతే కరెక్ట్గా రాస్తారో తెలుసుకొని, ఈరోజు వేగ్గా రాయటం కాదు, వేగ్గా కొంతమంది అట్లా అయిపోయినాయి. ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇలాంటివన్నీ వచ్చేసి ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది అయిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒకటి రాయటం, వాళ్ళు పెట్టేయటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అది మంచి సంస్కృతి కాదని చెప్పేసి అంటున్నా. దాని విలువలు కూడా అలానే ఉంటాయి. ఈరోజు పేపర్లో వచ్చినాయి మాత్రాన అక్కడ రాజ్యాంగాలు ఏమి ఇబ్బందులు వచ్చే పరిస్థితులు రావు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏదో మనం రాసేస్తే వ్యవస్థ ఏదో అయిపోద్దిలే అని చెప్పేసి మనం అనుకోబడలే. వ్యవస్థ వ్యవస్థగానే ఉంటుంది, కానీ రాసే విలువలు మాత్రం ప్రజలు తెలుసుకుంటారు. ప్రజలకి ఎవరో 5% ఎంతమందో రాసింది చూస్తారు తప్పితే మిగతా మనుషుల గురించి వ్యక్తిత్వం ప్రజలకి దాదాపు అవగాహన ఉంటుంది, ఎవరు ఏంటి, ఎవరి పరిస్థితులు ఏంటి అని. అలాంటివన్నీ కూడా మనం ఆలోచించుకొని సమాజం కోసం మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రెండో విషయం, ఈరోజు మన వాళ్ళంతా కూడా ఎండ అనుకోరు, వాన అనుకోరు, అనేక ఇబ్బందులు ఉన్నా కూడా ఎప్పుడు కూడా మనం పరిగెత్తటం, అదేవిధంగా ఏదో విధంగా తపంతో మనం ఇవ్వాలి అనే మన మెసేజ్ పబ్లిక్ ఇవ్వాలని ఒక ఆలోచనతో మీ అందరూ కూడా పరిగెత్తుతూ ఉంటారు. మేము చూస్తూనే ఉంటాం. వాళ్ళందరూ కూడా హెల్త్ కార్డులు కూడా చేసుకోండి. ఎందుకంటే మన దగ్గరే పోయినసారి ఒకసారి మహానాడు జరిగినప్పుడు ఈనాడు మన వినాయక కెమెరామ్యాన్ ఒక అతను యాక్సిడెంట్లో చనిపోయాడు. అలాంటివన్నీ కూడా కుటుంబాలు కూడా మీ అందరూ కూడా కుటుంబాలు ఉంటాయి, కుటుంబాలు కూడా జాగ్రత్తలు చూసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని అన్ని విషయాల్లో కూడా మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా హెల్త్ కార్డ్స్ తీసుకోండి. మా సైడ్ నుంచి సపోర్ట్ చేయమంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ కార్డు వచ్చే విధంగా నా పని కూడా మేము చేస్తాం. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎన్నోసార్లు మన జర్నలిస్టుల మీటింగ్ పెట్టాం, ఎన్నోసార్లు మిమ్మల్ని అందరూ కూడా కలుసుకున్నాం. ఈరోజు అయిపోద్ది, భోజనాలు చేస్తారు, మళ్ళీ ఏ ఊరు వాళ్ళు ఆ ఊరు వెళ్ళిపోతారు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా అసోసియేషన్ ఈరోజు ఎవరైతే ఉన్నారో కూర్చోవాలి, అందరినీ కూడా ఈక్వలైజ్ చేసుకోవాలి. ఏ నియోజకవర్గంలో వాళ్ళు మన వాళ్ళ పేద వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు చదువుతుంటారు, వాళ్ళకి మనం ఏమన్నా మోటివేట్ చేయాలా, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఏ హాస్పిటల్కి చెప్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా అసోసియేషన్ కమిటీ చేయాల్సిన బాధ్యతలు ఇవి. ఈరోజు హౌస్ సైట్స్ కూడా నేను వచ్చి ఈరోజు 11 నెలలు అయిపోయాయి మన ప్రభుత్వం వచ్చి. నేను ఇప్పటికి 10 సార్లు చెప్పాను, మీరు లిస్ట్ ఇవ్వండి, తప్పకుండా జర్నలిస్ట్ కాలనీ పెడతాం, కాలనీలో మీ అందరికి కూడా పట్టాలు ఇస్తామని చెప్పేసి కూడా నేను ఎప్పుడో చెప్పాం. దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా మీరు చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా హెల్త్ కార్డ్స్, అదేవిధంగా ఒంగోలు హెడ్ క్వార్టర్లో ప్రెస్ క్లబ్ కూడా పర్మనెంట్గా ఉండే బిల్డింగ్ కూడా కట్టిస్తానని చెప్పాం. దాన్ని కూడా మీరు అందరూ కూడా ముందుకు వస్తే ప్రెస్ క్లబ్ కట్టించడానికి దానికి అవసరమైతే బిల్డింగ్ ఖర్చు కూడా మేమే పెట్టుకుంటామని చెప్పి కూడా మేము చెప్పాం. ఎందుకంటే దూరాభారా నుంచి వస్తారు, దర్శి నుంచి, ఎర్రగొండపాలెం నుంచి, లేకపోతే గిద్దలూరు నుంచి వచ్చినప్పుడు అతను ఏదైనా పని మీద వచ్చినప్పుడు పడుకోవటానికి కూడా వసతులుగా ఉండేటట్టుగా హోటళ్ళు లేకుండా ఒక రూమ్ రెండు రూమ్లు వేసేస్తే వచ్చి వాళ్ళ పని చూసుకొని వెళ్ళే విధంగా దాన్ని కూడా ప్రెస్ క్లబ్లో పెడతామని చెప్పి కూడా ఆ రోజు మేము చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ తప్పకుండా మేమైతే ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. మేము తప్పకుండా మేము చేయాల్సిన జాగ్రత్తలు మేము చెప్తాం, చేస్తాం. మేము మాట చెప్పేది కాదు, తప్పకుండా కూడా నెరవేర్చేది మేము చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. మా సైడ్ నుంచి చేయాల్సినవి ఇందాక మన ఎమ్మెల్యేలు కూడా చెప్పారు, ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలోకి అక్కడ హౌస్ సైట్స్ కానీ ఏదైనా కూడా ఇస్తామని చెప్పి అవి కూడా మా వల్ల అయినవన్నీ కూడా ఒంగోలులో అయితే హెడ్ క్వార్టర్లో నేనే ఉన్నాను కాబట్టి తప్పకుండా నా వంతు మీ అందరికీ ఎప్పుడుగా అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ సభలో నేను హామీ ఇస్తా ఉన్నాను. ఇంకొకటి ఏంటిదంటే, ఇప్పుడు సొసైటీలో అన్నీ అంటే పాలిటిక్స్ కానీ, జ్యుడిషియరీ కానీ, ప్రెస్ కానీ అన్నీ సొసైటీ కొద్దిగా అన్ని విషయాలలో కొద్దిగా నెగిటివ్ షేడ్ వెళ్తూ ఉంది. జర్నలిజంలో కూడా అది పార్ట్ ఆఫ్ the society కాబట్టి దాంట్లో కూడా కొన్ని విలువలు కొద్దిగా మనము విలువలు, మొరాలిటీ, కొద్దిగా ఎథిక్స్ కొద్దిగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు జర్నలిస్టు, ప్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న సందర్భంలో వాల్యూ న్యూట్రల్గా, అపొలిటికల్గా వార్తలు ఇచ్చి ప్రజల ఏంటిదంటే వాళ్ళ నమ్మకం మనం తెచ్చుకోవాల్సిన, ఇంకా తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని.
అటువంటి పవిత్రమైనటువంటి పాత్రికేయ వృత్తిలో ఎన్నో విషయాలను మీరు వెలుగులోకి తీసుకుని రావడం, వాటిని ప్రభుత్వాలు కానీ సమాజం కానీ పరిష్కరించి సంబంధిత వ్యక్తులకి మీరు వెలుగులోకి తెచ్చినటువంటి అంశాల ద్వారా మేలు చేయడం జరుగుతుంది. అయితే మీ ఇబ్బందుల గురించి ఇందాక బ్రహ్మ గారు కూడా చెప్పారు. గడిచినటువంటి ప్రభుత్వం పాత్రికేయుల మీద ఉక్కుపాదం మోపడం, ఆ పాత్రికేయులకి అక్రిడేషన్ కానీ ఎటువంటి సంక్షేమాన్ని కానీ అందించకుండా వారికి అనుకూలమైనటువంటి న్యూస్ రాసినటువంటి వారికే మంచి చేయాలన్న తలంపుతో ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని గత 5 సంవత్సరాల్లో మనం చూడడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈరోజు స్పష్టంగా ఉన్నారు. పాత్రికేయులకి అన్ని విధాలుగా ప్రభుత్వాల వైపు నుంచి మేలు చేయాలనేటువంటి తలంపుతో మన యొక్క ప్రభుత్వం ఉంది అని ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే కొన్ని విషయాలు మనం వాస్తవాలు కూడా మాట్లాడుకోవాలి. మనం వార్తను వార్తగా రాయాలి తప్పితే అవాస్తవాలు చూపించి సెన్సేషన్స్ కోసం రాయకూడదు. అందరూ రాస్తున్నారని నేను అనను, కానీ కొద్దిమంది ఆ విధమైనటువంటి పోకడలు అవలంబించేటువంటి విధానాన్ని వాస్తవ రూపంలో తీసుకుని వచ్చినట్లయితే ఏదైతే పాత్రికేయులంటే సమాజంలో ఒక గౌరవం ఉందో ఆ గౌరవాన్ని ఇంకా మీరు ఇనుమడింపు చేసినటువంటి వాళ్ళు అవుతారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను నా మటుకు నేను గిద్దలూరు శాసనసభ్యుడిగా ఎవరైతే మా పాత్రికేయ మిత్రులు అక్కడ నియోజకవర్గంలో ఉన్నారో వారికి సంబంధించి ఏదైనా ఇళ్ల స్థలాలు కానీ ఇవన్నీ కావాలంటే నా దగ్గరికి రండి, నేను సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మీరు వార్తలు రాసేటప్పుడు గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ల మీద వెంటనే రాస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో బాగలేదు అని రాస్తే ఆ హాస్పిటల్ ఇంకా డిమారలైజ్ అయిపోతుంది. కానీ దానికన్నా కూడా నా సజెషన్ ఏంటంటే, మీరు మేము చేసేది ప్రజల కోసమే కాబట్టి అన్న ఈ హాస్పిటల్లో ఈ సమస్య ఉంది, మీరు ఎందుకు చూడరని మాకు చెప్పి మేము స్పందించినప్పుడు దాని గురించి రాస్తే బాగుంటుంది. లేకపోతే ఏమవుతుందంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ మొత్తం అంతరించిపోయి ప్రైవేట్ హాస్పిటల్ మా లాంటి హాస్పిటల్స్ అన్ని బాగుపడుతున్నాయి. ఎందుకంటే అక్కడ చిన్న ఇన్సిడెంట్ జరగవచ్చు, మనకున్న స్టాఫ్ తక్కువ వల్ల కానీ లేకపోతే గవర్నమెంట్ వల్ల. అది మీరు లోకల్గా ఉన్న సంబంధిత అధికారులకు కానీ లేకపోతే నాయకులకు కానీ చెప్తే వెంటనే దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. స్కూల్లో బాగలేదు, విద్యార్థి డుమ్మాని రాశారనుకో, మన తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఓ గవర్నమెంట్ స్కూల్లో బాగలేదని ప్రైవేట్ స్కూల్లో పంపిస్తారు. వాస్తవంగా ప్రైవేట్ స్కూల్ కన్నా కూడా గవర్నమెంట్ స్కూల్లోనే ఎక్కువ క్వాలిటీ టీచర్స్ ఉంటారు. అక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా పై స్థాయికి వెళ్ళిన పరిస్థితి ఉంది. కాబట్టి వార్త ఒకటి రాసినప్పుడు ఇది సమాజానికి ఎంత మేలు చేస్తుంది, ఎంత కీడు చేస్తుందని మీరు ఆలోచించి రాస్తే బాగుంటుంది. మరి మీ పరంగా చూస్తే ఈ సీఎం ప్రోగ్రామ్స్ కానీ మంత్రులు వచ్చినప్పుడు కానీ ఏదైనా కార్యక్రమాలు చూసినప్పుడు మీరు ఎక్కడ ప్రాణాలు కోల్పోతారని కూడా భయపడుతూ ఉంటాం మేము. ఎందుకంటే ఆ విధంగా పరిగెత్తడం, బండికి ఏలాడబడి తిరుగుతూ ఉంటారు. సో ఆ లైఫ్ రిస్క్ ఉంటుంది కాబట్టి ఈ జర్నలిస్ట్ సోదరులందరూ కూడా ఇన్సూరెన్స్ సెక్టార్ని కొద్దిగా ప్రతి ఒక్కరికి ఏ విధంగా చేయడానికో అది ఫస్ట్ చేయండి.
యూనియన్లు అనేవి మన జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేస్తూ ఉంటాయి. ఆ క్రమంలో 2-3 యూనియన్లు ఉన్నా, 4-5 రకాల యూనియన్లు ఉన్నా కానీ అందరి కృషి జర్నలిస్టుల సంక్షేమం మాత్రమే వాళ్ళకి ప్రధానంగా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో యూనియన్లు వేరైనా మనందరం ఒకటే అనే దానికి ఉదాహరణగా ఏదైనా ఒక జర్నలిస్ట్ సమస్య, తీవ్రమైన సమస్య వచ్చినప్పుడు అన్ని యూనియన్లు కలిసి మన కలెక్టరేట్ ముందు ధర్నా చేసిన సందర్భాలు చాలా చూసాం. అందరూ కూడా కలుపుకొని, అన్ని యూనియన్లు కూడా కలుపుకొని కూడా ధర్నా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సాధారణంగా ఒక రాష్ట్రంలో కానీ ఒక దేశంలో కానీ ప్రతిపక్షాలు అధికార పక్షం కలిసి ఎప్పుడు కూడా పనిచేయవు, ఒక సమస్య పైన పోరాడు. కానీ భారతదేశం పైన యుద్ధాలు వచ్చినప్పుడు, ఇతర దేశాలు మన దేశం పైన దాడి జరిగినప్పుడు అధికార పక్షానికి ప్రతిపక్షాలు కూడా తోడై ఏకతాటితో నిలబడి మన ఇండో పాకిస్తాన్ యుద్ధం మనం చూసాం. అన్ని ప్రతిపక్షాలు కూడా భారతదేశంలో సంబంధించినటువంటి అన్ని రాజకీయ పక్షాలు కూడా ఏకతాటిపై నిలిపి పోరాటాలు చేశాము. అలాగే జర్నలిస్టులకి సమస్య వచ్చినప్పుడు కూడా అన్ని యూనియన్లు కలిసి ఒకే తాటిపైకి వచ్చి పోరాడాల్సిన అవసరం ప్రస్తుతం ఉంది. జర్నలిస్టులు ఎవరు కూడా ఏ పార్టీకి రాజకీయాలకు అతీతంగా పోరాడే మనస్తత్వాన్ని మనం చూసాం. అలాగే ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అలాగే ఈ యూనియన్ సభ సంబంధించినటువంటి పెద్దలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చారు, పోయారని కాదు. ఈ రోజు చూసినట్లయితే జిల్లాలో ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి అన్ని మండలాల నుంచి విలేకరులు వచ్చారు. ఎందుకంటే మంత్రివర్యులు, శాసనసభ్యులు అందరూ ఉన్నారు కాబట్టి కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. గడిచిన 5 ఏళ్లలో జర్నలిస్టులకు సంబంధించి ఎక్కడా ఎటువంటి ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. కాకపోగా మీడియాపై నిర్బంధం, దాడులు అనేకం కొనసాగినాయి. ప్రజలతో పాటు మీడియా ప్రతినిధులు కూడా కూటమి ప్రభుత్వం పైన అనేక ఆశలు, ఆకాంక్షలు పెట్టుకున్నారు. ప్రధానంగా ఇప్పుడు కూడా జర్నలిస్టుకి ఒక్కళ్ళు కూడా ఐడెంటిటీ కార్డు లేదు. ఎందుకంటే ఏడాది అయింది, అక్రిడేషన్ కార్డులు ఇవ్వలేదు, పాత కార్డునే కొనసాగిస్తూ వచ్చారు. ఫస్ట్ వాటిని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు వచ్చే విధంగా దానికి ఒక ఉపసంఘం కూడా వేశారు. వెంటనే మీరు క్యాబినెట్లో ప్రస్తావించాల్సిందిగా కోరుతా ఉన్నాం. రెండోది, 5 ఏళ్ళలో ఎక్కడా కూడా జర్నలిస్టులు ఒక్కడికి కూడా ఈ అనేక మంది కొత్త వాళ్ళు వచ్చారు, ఒక్కడికి కూడా ఇళ్ల స్థలం ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రతి జర్నలిస్ట్కి 3 సెంట్లు ఇస్తామని చెప్పి అప్లికేషన్ తీసుకున్నారు, అప్లికేషన్ అందరూ ఇచ్చారు, స్థలాలు ఎక్కడా ఇవ్వలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం మీరు జిల్లాలో ప్రతి మండలంలో కొత్తగా చాలా మంది ఈ రంగంలోకి వచ్చారు. యూట్యూబ్స్ కానీ, చిన్న పత్రికలు కానీ, మేజర్ మీడియా కానీ, శాటిలైట్ ఛానల్స్ కానీ, ప్రింట్ మీడియా కానీ చాలా మంది ఈ రంగంలోకి ఉపాధి కోసం వచ్చారు. నిరంతరం ప్రజాసేవ చేస్తున్నారు. ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ, కలెక్టర్ కానీ ఏ అధికారి ఎక్కడికి వెళ్తే అక్కడికి వాళ్ళు కెమెరాలు పెట్టుకుని వెళ్తున్నారు. జేబులో డబ్బులు ఉన్నాయా లేవా, మీరు తిండి పెడతారు లేదని చూసుకోకుండా మీ అంటూ ఉంటున్నారు. వినాలి మీరందరూ కూడా, ప్లీజ్ ఎమ్మెల్యేలు, డీజే గారు వినండి. మీరందరూ మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ వెళ్తున్నారు. కాబట్టి మీరు 2 దాకా 3 దాకా కూడా మీ అంటే ఉంటున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళందరూ సంక్షేమాన్ని ఆలోచించాల్సిన బాధ్యత ప్రతి మండలంలో, జిల్లా కేంద్రంతో పాటు ప్రతి మండలంలో కూడా అర్హులైన జర్నలిస్టులు అందరూ కూడా అక్కడే అక్రిడేషన్తో పాటు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ సంక్షేమం కోసం కూడా కొన్ని కమిటీలు ఉన్నాయి, అటాక్స్ కమిటీ ఉంది. జర్నలిస్టుల మీద ఏదైనా దాడులు జరిగితే కలెక్టర్, ఎస్పీ, జర్నలిస్ట్ సంఘాలతో ఒక అటాక్స్ కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీ కూడా ఇంతవరకు లేదు. అదేవిధంగా వెల్ఫేర్ కమిటీలు కూడా అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్రధానంగా జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి, అక్రిడేషన్ కార్డులు కూడా ఇవ్వాలి, వెల్ఫేర్ అనేది కూడా చూడాలి. అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా అర్హులైన వాళ్ళందరూ కూడా వాటిని అన్నింటినీ ఇవ్వాల్సిందిగా మేము కోరుతూ ఈ మహాసభకి విచ్చేసిన మీ అందరూ కూడా.
యూట్యూబర్స్ కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో యాక్టివ్గా అన్ని ప్రోగ్రామ్స్ అన్నిటికంటే ముందుగా ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు, ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఈసారి గవర్నమెంట్లో ఒక అక్రిడేషన్ కార్డు ఇప్పించాలని ఈ సందర్భంగా గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you అండి.
టైం కేటాయించలేదు కాబట్టి అందుకనే మీ అందరిని కూడా మేము కూడా అందరం నిర్ణయించాం సార్. మీ అందరం ఒకసారి వన్ బై వన్ మాట్లాడిస్తాం సార్. అయితే మాత్రం ఒక 40 మినిట్స్ మా అందరి కోసం కేటాయించండి సార్. ప్రకాశం జిల్లా నలుమూలల నుంచి కూడా ఈరోజు పాత్రికేయ మిత్రులు అందరూ కూడా వచ్చున్నారు సార్. గత ప్రభుత్వ హయాంలో ఎన్ని కష్టాలు పడ్డామో మీ కళ్ళ ముందు మీ అందరూ చూశారు సార్. అందుకని ఆ కష్టాలన్నీ కూడా అన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి సార్. ఆ నియోజకవర్గాలకు సంబంధించి ప్రతి శాసనసభ్యులు కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ద్వారా ఈ గతంలో ఇచ్చున్నాం సార్. మళ్ళీ ఈ రోజు కూడా ఇస్తా ఉన్నాం సార్. ఇప్పుడు మన గిద్దలూరు శాసనసభ్యులు
అట్లానే ఎంఎం కొండయ్య గారికి, శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారికి, శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారికి, ఎంఎం కొండయ్య గారికి, ఆ తర్వాత అట్లాగే రియాజ్ గారికి, ఉగ్ర నరసింహారెడ్డి గారికి, అందరికీ ఇవాళ మనం గౌరవంగా సన్మానించుకుంటున్నాం. అలాగే మన మహాసభ సందర్భంగా ఒక్కసారి అందరూ అలాగే శ్రీరామమూర్తి గారు అందుకున్నందుకు వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఒకసారి మీ హర్షధ్వానాలు చప్పట్లు కొట్టాల్సింది కోరుతున్నా. అందరం కలిసి ఒక ఫోటో, గ్రూప్ ఫోటో.
అందరూ గ్రూప్ ఫోటో.